కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకి నష్టం చేసి యాజమాన్యాలకి లాభాలు చేకూర్చే విధంగా బ్రిటిష్ వారి కాలం నుండి ఉన్నటువంటి కార్మిక చట్టాలని మార్పులు చేసి 4 లేబర్ కోడ్ల్ని చేసింది. ఈ 4 లేబర్ కోడ్స్ నిన్నటి నుంచి అమల్లోకి వస్తున్నట్టు కేంద్ర కార్మిక శాఖ మంత్రి ప్రకటన చేశారు. నరేంద్ర మోడీ గారు ఈ లేబర్ కోడ్స్ తో కార్మికుల జీవితాల్లో వెలుగులు నిండుతాయి, కార్మికులకి ఒక చారిత్రాత్మక విజయం ఇది అని చెప్పి చాలా గొప్పగా ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గం అని చెప్పేసి మేము సిఐటియుగా ఈ లేబర్ కోడ్స్ అమలుని తక్షణమే నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ లేబర్ కోడ్స్ కనుక అమలు జరిగితే మొత్తం కార్మికులకు పోరాడి సాధించుకున్నటువంటి అన్ని హక్కుల్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనీసం సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసుకునే హక్కు కానీ, జీతభత్యాలు బేరమాడుకునే హక్కు కానీ, ఇటువంటి ప్రాథమికమైన హక్కులు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయటం లేదు. పని గంటలు ఇంకా విపరీతంగా పెంచుతూ ఉంటారు. ఇప్పటికే మనం చూసాం, పని గంటల్ని 8 గంటల నుంచి 10 గంటలు, 12 గంటలు పనిచేయండి అని చెప్పేసి పని గంటలు అనేక రాష్ట్రాల్లో పెంచుతూ ఉన్నారు. మహిళలకి రక్షణ లేకుండా 24 గంటలు పనులు చేయమని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే నరేంద్ర మోడీ గారి ప్రకటన మనం చూసినట్టయితే ఇదేదో సంస్కరణలు తీసుకురావడం కోసం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. అంటే యాజమాన్యాలకి లాభాలు చేకూర్చడం కోసం ఈ మార్పులు చేస్తున్నారు తప్ప ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే కార్మిక వర్గం వెట్టి బానిసల్లాగా మళ్ళీ వెనక్కి వెళ్లే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లేబర్ కోడ్స్ అమలును నిలిపివేయాలని, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కొనసాగించకూడదని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులు పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాలను ఇప్పుడు మార్చి వేజ్ కోడ్ అని, సామాజిక భద్రతా కోడ్ అని, పారిశ్రామిక కోడ్ అని, అలాగే వెల్ఫేర్ అని చెప్పి ఇటువంటి అనేక అంశాలు ఇందులో 4 కోడ్స్ కింద తీసుకొని వచ్చి కార్మికుల రక్షణ లేకుండా, ఉపాధికి భద్రత లేకుండా తీసుకొస్తా ఉన్నారు. ఇందులో ముఖ్యంగా వాళ్ళు చెప్తున్నవన్నీ కూడా తేనె పోసిన కత్తిలాగా మాటలు చెప్తూ ఉన్నారు. బయటికేమో తీపిగా అందంగా మాటలు చెప్తున్నారు, లోపల కార్మికులకు నష్టం చేసే విధానాలను అమలు చేస్తున్నారు. ఈ విధానాలు కనుక అమలు జరిగితే కార్మికులు బయట ఉండడం కంటే జైల్లోనే ఎక్కువ రోజులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కేవలం కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం, వాళ్ళ యొక్క యాజమాన్యం యొక్క లాభాలు పెంపొందించడం కోసం జరుగుతున్నటువంటి చర్యలు తప్ప కార్మిక వర్గ ప్రయోజనాలు ఇందులో ఏమీ లేవు. కార్మికులకు నష్టం చేసి కార్మికులను బానిసలుగా చేసే విధంగా ఈ లేబర్ కోడ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ అమలుని తక్షణమే రద్దు చేయాలని కోరుతూ రేపు 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా నిరసనలకు పిలిపించాయి. ఈ నిరసనల పిలుపులో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని ఈ లేబర్ కోడ్ల అమలు నిలిపివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని మీ ద్వారా కోరుతూ ఉన్నాం.